గబో ఆమె కట్టించి నేను వీడియో చేస్తున్నా.
మమ పితృ వైకుంఠ ప్రాప్తి మృతికాయ దానాయ సంప్రవదినాక్షమస్తు.
ఎవరన్నా తీసియండి.
మీ గోత్రం అనుకోండి, మీ భార్య పక్కన రావాలి. మీ గోత్రం అనుకోండి, తల్లి పేరు అనుకోండి.
చిలకమ్మ తల్లి పేరు.
శ్రీవచ్చోస్వాం ఆయుష్వాం ఆరోగ్య మాభిధాతము మనదే ధాన్యం ధనం పశు సంవత్సరం
అందరం ఐదు వందల పదహారులు పెట్టిండ్రు.
అస్తు దీర్ఘాయమస్తు.
ఆగు, ఆగు, ఆగు. తర్వాత మొక్కుదాం. కొంచెం ఆగు, తర్వాత నీకు అందుద్దా? కొంచెం ఆగు.
ఆగండి, పని ఉంది, ఆగండి.
మీరు కొంచెం అటు ఇటు జరగండి అయ్యగారు. ఇచ్చాడు పర్సు మా దాంట్లో ఉందట, నాకు అది దొరకట్లేదు.
ఇచ్చండి, ఇచ్చండి.
చావల్ ఆగేది మాత్రం వస్తాయి చావల్.
మళ్ళా
ఒక పండు మానేయాలి, ఒక ఆకు మానేయాలి, మళ్ళీ ఎప్పుడు తినవద్దు. ఏం పండు కూర ఆకు మానేస్తారు, ఎక్కడ బది పెడతారు చెప్పండి, మీ ఇష్టం. కారకాయ, సొరకాయ, బీరకాయ, దొండకాయ, పొట్లకాయ, గుమ్మడికాయ, చామగడ్డ మీ ఇష్టం.
ఇవన్నీ ఏం అవసరం లేదు.
ఆ పండు కూర ఆకు మూడు వదలాలి. పండు కూర ఆకు మూడు వదలాలి. మీ ఇష్టం. కారకాయ, సొరకాయ, బీరకాయ, దొండకాయ, పొట్లకాయ,
ఆకుకూరలు ఆకుకూరలలో ఏ కూ ఆకుకూరలలో ఏ కూర?
పండులు
ఏదైనా ఒకట పండు కాయ ఏదైనా ఏదైనా ఒకట
మూడు బాబు, పండు కూర మూడు వదలాలి. మేము కూర మానిస్తారు.
లేదా అరటిపండు, పూలు, అరటిపండు,
అరే వద్దు.
అరటిపండు తినొద్దు మళ్ళీ నువ్వు.
రాంఫల, సపోటా, టమాటా, నిమ్మ, ద్రాక్ష, పైనాపిల్.
నువ్వేది చెప్తున్నావు ఆ పండు మళ్ళీ తినొద్దు.
ఏ పండు మానేస్తారు? ఏ పండు మానేస్తారు?
నువ్వు ఏ పండు చెప్తావో
అదే పండు. మీరు
అది మళ్ళీ తినొద్దు నువ్వు ఎప్పుడు.
ఏం కూర మానేస్తారన్నా? ఏం కూర మానేస్తారు?
మంచిది.
మీరు ఏం కూర మానేస్తారు? ఏం కూర మానేస్తారు? కూర పేరు అనుకోండి. ఇంకో భార్య పేరు భార్య గోత్రం చెప్పండి, గోత్రం అనుకోండి.
జామ్మా జా.
తర్వాత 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 ఏం కూర మానేస్తారు? సరే చెప్పండి. మమ కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్య ప్రతనాయ శ్రీకృష్ణ అర్పణ అస్తు. నీకు ఉందండి. మీ గోత్రం అనుకోమ్మ.
వస్తు చెప్పండి. మమ గయా క్షేత్ర పూజ కరిష్యే. పిండాలు ముట్టండి, ఒకసారి ముట్టండి పిండాలు. మమ గయా క్షేత్ర పూజ శ్రాద్ధ కరిష్యే. మమ గోపిండ సుసంపూర్ణ. మాతో పండు పడుకోండి నాన్న, పండు ఆ పండు భార్యకి ఇవ్వండి. ఆ, పండు భార్యకి ఇవ్వండి బాబు. అరటి పండు పట్టుకోండి. పండు భార్య చేతిలో ఇవ్వాలి. ఆ పండు భార్య చేతిలో ఇవ్వండి.
लड्डुआ रखमा गगवा में
ఆ, బాబు తిన్నాను పోను. ఆ పత్తు నువ్వు పట్టదు నేను.
दीदी को
ఆ, బాబు ఊ తీసి పిండం కలిపి మూడు ముద్దలు చేయండి.
तीन लड्डू बनवाए ना।
మూడు ముద్దలు.
तीन करो करो तीन करो तीन करो तीन गोला तीन गोला పదకొండు పదకొండు ఎగారో ఎగారో गो गए।
పదకొండుకు ఒకటి పదకొండు ఒకటి ముద్దలడి.
हाँ हाँ हाँ
పదకొండుకు ఒకటి పదకొండు ఒకటి ముద్దలు చేయండి.
ఆ, ముప్పై మూడు ఉందన్న ముద్దలో చేసేయండి.
అడ్డంది అడ్డంది కాసేపు మధ్యలో బంద్ చేసి మళ్ళీ మొత్తం మూడు చేయాలి.
పదకొండు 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 ముప్పై మూడు ఉందా?
పదకొండు పదకొండు ముప్పై మూడు ఉన్నాయి కదా.
పదకొండు పదకొండు మూడు.
మూడు ముద్దలు చేసేయండి.
మొత్తం ముద్దలు చేయి. పదకొండు ముద్దల కోటి పదకొండు ముద్దల కోటి. ఆ తర్వాత చెప్తారు దాని సంగతి.
ఈ పండు తర్వాత తినేయాలమ్మా, చెప్తున్నాను ఆగండి. ఇంకో పండు ఇంకా ఆగండి.
ఇంకా
నువ్వే తినాలి మరి ఆ పండు. ఎవరిని ఆమె తింటుందా? ఈమె పదకొండు కలిపి ఒకటి చేయమంటే మళ్ళీ నువ్వు చెప్తాను.
హితాయ చ జగత హితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః.
నమో నమః.
అరగండి. అయ్యి సంపూర్ణమైంది, సంపూర్ణమైంది. మా నాన్నగారికి, మా నాన్నగారికి మోక్షమైందా?
మా నాన్నగారికి మోక్షమైందా?
మోక్షమైంది, మోక్షమైంది. మా అమ్మగారికి మోక్షమైందా? మోక్షమైంది, మోక్షమైంది. అడగండి. మా మా భర్త గారికి మోక్షమైంది, మోక్షమైంది. సమస్త పెద్దవారికి పోయిన వారికి మోక్షమైందా?
మా నాన్నగారికి, మా తమ్ముడికి మోక్షమైందా?
మోక్షమైంది. నమః. పూజ శ్రాద్ధ సంపూర్ణ. ఈ పిండ ప్రదాన పూజ పని అయిందా? పిండ ప్రదానంలో పూజలో సంతోషం అయిందా?
సొంత అయింది, ఏం లేదు.
కష్టం లేదు, సరే ఒక ఆకు పట్టుకురండి. ఒక
రండి, రావాలి.
అందరమా?
రావాలి.
వాళ్ళు పోయి చేసేస్తారు. ఆ, ఉంటాం ఉంటాం.
अरे वह रखो छोड़ो ना उसको ना। अरे रखो भैया,
అవన్నీ వాళ్ళు తీస్తారు.
दोनों लो दोनों। हाँ उठा
చేత కాదు, కప్పులా తీసుకుపోయిండు.
రండి, రావాలి. ఆగాలి ఆగాలి. అమ్మా
తొందరపడితే ఎట్లా అయ్యా స్వామి?
ना बेटा, ना बेटा, ना जी, ना जी, ना जी।
ఈ నాడే గుళ్ళనే పెడుతుంది టికెట్ తీసుకొని పిండాలు.